దిగుబడి కూడా ధీటుగా కనిపిస్తుంది.
చెరువు మట్టి తోలి ఆ గుంతకేసి ముఖ్యమంత్రులు మా వాళ్ళే అవుతారు, కానీ చేసేదానికి
ఇప్పుడు మీరు బాలాజీ నిమ్మ రకాన్ని సాగు చేస్తున్నారు.
ఇది నిమ్మకాయ అంటారా జాంకాయ అంటారా మామూలుగా
పోషామైసిన్ అని, కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్.
పది నుండి ఇరవై లక్షల లోపల. ఎప్పుడో శ్రీకృష్ణ దేవరాయలే చెరువులు కట్టినా, ఇప్పుడు దీంట్లోనే నష్టం వచ్చింది. నెక్స్ట్కి ఎక్కడికి పోవాలి మేము?
మండు వేసవిలో ప్రజల దాహార్తిని తీరుస్తూ రైతుకు అత్యధిక ఆదాయాన్ని అందించే ఉద్యాన పంట నిమ్మ. నిమ్మ తోటలు సంవత్సరం పొడుగునా కాపునిచ్చినప్పటికీ రైతుకు లాభదాయకంగా ఉండేది మాత్రం ఒక్క వేసవిలో మాత్రమే. నిమ్మ తోటల సాగుకు కోస్తా జిల్లాలు పెట్టింది పేరుగా ప్రసిద్ధిగాంచినప్పటికీ రాయలసీమ జిల్లాల్లో సైతం ఈ తోటల విస్తీర్ణం గణనీయంగా ఉంది. ప్రస్తుతం మనం కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు గ్రామం అభ్యుదయ రైతు ఇరగంరెడ్డి గోవిందరెడ్డి గారి పొలంలో ఉన్నాము. ఈయన ఏడున్నర ఎకరాల్లో బాలాజీ నిమ్మ రకం సాగు చేసి మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో నిమ్మ తోటల సాగు ఏ విధంగా ఉంది, పంట సాగులో లాభదాయకత ఏ విధంగా ఉంది వంటి అంశాల గురించి ఈ అభ్యుదయ రైతు మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం. గోవిందరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే కర్షక మిత్ర వీరాంజనేయులు గారు, మీ వీడియోలు బాగా చూస్తూ ఉంటాం మేము.
అందుకే మీ మీకోసం రాయలసీమ జిల్లాలకు సైతం కర్షక మిత్ర పర్యటిస్తూ ఉందండి.
మా తోటకు వచ్చినందుకు చాలా చాలా సంతోషము.
ధన్యవాదాలండి. ఈ యాక్చువల్గా నిమ్మ తోటల సాగు అంటే కోస్తా జిల్లాలో ఎక్కువ, అక్కడతో పోలిస్తే ధీటుగా ఇక్కడ కాయ సైజు బాగుంది, దిగుబడి కూడా ధీటుగా కనిపిస్తూ ఉంది. మీరు ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారండి?
ఇప్పుడు మేము ఇది ఏడో సంవత్సరం అండి. ఏడు వందల యాభై చెట్లు ఉన్నాయి దీంట్లో, ఏడున్నర ఎకరా.
ఏడున్నర ఎకరాలు.
కానీ అందరు ఫస్ట్ నార్త్ అంటే కొంతమంది ఇవి రాదేమో అని అన్నారు. నేను ఏం చేసినంటే ఇవి మొత్తం జేసీబీతో తీసి చెరువు మట్టి తోలి ఆ గుంతకేసి నాటినవి.
ఈ నేల ఎటువంటి నేల అండి?
ఇది బా నల్లరేగడి అండి, ఇది ఎర్రమట్టి తోలి నాటిన దీంట్లో.
ఓకే. ఎంత మునుగు మునగ సాగు చూసాము, అది ఎర్ర నేల. ఈ కొద్ది దూరమే ఉంది, అది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్.
కొంత దూరమే. అదే అదే అదే
ఇది నల్లరేగడి నేల. ఎలా అయిందండి ఇది?
కరెక్ట్. ఏమో దేవుని సృష్టి అది, మనకేం తెలియదు కదా. యాక్చువల్గా ఒక కయ్యే అడ్డం, ఆవల ఎర్రరేగడి ఉంది, ఇదంతా నల్లరేగడి ఉంది. యాక్చువల్గా దీంట్లో మేము ఎక్కువ మిరప చెట్లు, పసుపు, చెనిక్కాయ అన్నీ పండించే వాళ్ళము.
మెట్ట భూమే.
ఈ కూలీలతో ఎక్కువై ఇది వే ఇది వేసి ఇది బాగానే పంట దేవుని వల్ల బాగానే సెట్ అయింది.
అన్ని దీర్ఘకాలిక పంటలే వేసుకుంటూ వచ్చినాయి. ఇప్పుడు ఇది ఒక ఏడు ఎనిమిది ఎకరాలు నిమ్మ తోట. మూడు
మరి ఎనిమిది ఎకరాలు ప్రయోగాత్మకంగా సాగు సాగు చేయటం అంటే సాధారణ విషయం కాదు. మరి ఏ భరోసాతో వేశారు?
దేవుడి మీద ఆదా భరోసానే ఏముంది రైతుకు? గవర్నమెంట్ ప్రోత్సాహం ఏమీ లేదు. అందులో ఊరికే చెప్పుకుంటారు కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళు కూలీలకు అనేది విపరీతంగా పెంచి పారేసినారు.
పోరాడే తత్వం కానీ ప్రశ్నించే తత్వం కానీ తగ్గిపోయింది రైతుల్లో కూడా. అది కూడా ఒక సమస్య.
మా మైదుకూరు నియోజకవర్గంలో తెలుగుగంగ ప్రాజెక్ట్ ఉందండి, ఎస్ఆర్ వన్ ఉంది, ఎస్ఆర్ టూ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి. ముఖ్యమంత్రులు మా వాళ్ళే అవుతారు, కానీ చేసేదానికి శిలాపలకలు వేయడము.
అంటే ఏం కావాలి మీకు వ్యవసాయ పరంగా?
వ్యవసాయ పరంగా మెయిన్ నీళ్లు
నీళ్ళు ఇప్పుడు లభ్యం కావట్లేదు.
యాడున్నాయండి? నీళ్లు లేవు ఇప్పుడు.
ఇప్పుడు మరి ఏడున్నర ఎకరాల నిమ్మ తోట పచ్చగా కళకళలాడుతూ ఉంది. మరి దీంట్లో మీ కృషి ఏంటండి?
ఐదు వందల అడుగుల్లో నుండి తోడుకుంటామండి.
నీళ్ళు.
ఐదు వందల అడుగులు రెండు బోర్లు జాయింట్ చేసి నిత్యం నిద్రపోకుండా, అది కూడా ఇప్పుడు ఏడు గంటలు ఇరుచాను కరెంటు. అది ఎన్నిసార్లు పోతుందో మాకే అర్థం కావడంలే. ఏమనంటే మీ వాడే కదా జగన్మోహన్ రెడ్డి అంటాడు. ఎవరు చెప్పుకోవాలి మా బాధలు? వాస్తవాలు మాట్లాడుకోవాలి కదా, పది మంది చూసేది కదా ఇది.
అవును అవును. ఇప్పుడు మీరు బాలాజీ నిమ్మ రకాన్ని సాగు చేస్తున్నారు. ఈ రకం విశిష్టత ఏంటండి?
ఈ కాయనే ఎక్కువ మార్కెట్లో బాగా రేటు కూడా పది రూపాయలు, రసం ఎక్కువ వస్తుంది. ఇది కాయ నిల్వ ఉంటుంది, సైజు బాగా వస్తుంది, తెగుళ్ళకు కూడా కొంచెం ఆగుతుంది. ఇది
బాలాజీ నిమ్మలో తొక్క పలసన, కీపింగ్ క్వాలిటీ తక్కువ అని చెప్తారు. మీ అనుభవం ఏంటండి?
ఏం లేదు, బాగానే మామూలుగా మాకైతే బాగా నచ్చింది ఇది. ఇది నిమ్మకాయ అంటారా జాంకాయ అంటారా మామూలుగా దాన్ని?
<laughs> ఇంత సైజు నిమ్మకాయ అంటే <laughs>
ఎవరైనా నమ్ముతారా ఇది నిమ్మకాయ అంటే? కింద ఇంతకన్నా సైజు ఏం కావాలండి నిమ్మకాయ సైజ్ అంటే? మామూలుగా మనం పెట్టే ఎరువులు మందులు మనం చూసుకునే దాన్ని బట్టి ఏదైనా మన పిల్లలను ఎట్లా పెంచుకుంటామో అట్లా పెంచుకుంటే
ఏదైనా కానీ మనం తినేది తక్కువ నిమ్మకాయ, ఎక్స్పోర్ట్ ఎక్కువ, పండించేది ఎక్కువ. సో అది వెళ్ళాలి అంటే కనీసం వారం పది రోజులు రవాణాకే సరిపోద్ది. కీపింగ్ క్వాలిటీ అనేది చాలా కీలకం. మీ ఎక్స్పీరియన్స్లో మీకు మార్కెట్ డిమాండ్ ఏ విధంగా ఉందండి బాలాజీ నిమ్మ సాగు?
ఇది బాగుంది, సూపర్గా ఉంది.
మీ ఏరియాలో ఎంత ఉంటుందండి సుమారుగా?
ఉంటుందండి సుమారుగా ఒక వెయ్యి ఎకరాలు ఏమన్నా ఉంటుందేమో. కానీ మామిడి తోట ఒక రెండు మూడు వేల ఎకరాలు ఉంటుంది
మైదుకూరులో.
మా నియోజకవర్గం అంతా కలిపి.
మీ అనుభవాన్ని బట్టి నిమ్మ సాగు చేసే రైతాంగానికి మీరేం సూచనలు ఇస్తారు?
బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. కానీ గుంతలలో ఎర్రమట్టి నల్లమట్టి ఉంటే ఎర్రమట్టి వేసుకోవాలా, ఎర్రమట్టి నేల అయితే కన్నా నల్లమట్టి వేసుకోవాలా, వేసుకునేటప్పుడు ఎరువు బాగా వేసుకోవాలా, పోదన ఖచ్చితంగా కలుపు లేకుండా చేసుకోవాలా, పంట బాగా వస్తుంది.
ఎటువంటి అంట్లను ఎంపిక చేసుకోవాలంటారు?
నా బాలాజీ మొక్కలే బాగా బెస్ట్గా ఉన్నాయి ఇప్పుడు మాకు.
అలాగే పెట్లూరు నిమ్మ సెలక్షన్ వన్ కూడా బాగుందని చెప్తున్నారు శాస్త్రవేత్తలు.
అది ఉంది అంటారు కానీ మేము ఇక్కడైతే నాటలే ఎక్కువ, ఇక్కడ బాలాజీ మొక్కలే నాటినారు. ఇప్పుడు కొత్త దాంట్లో ఏమైనా నాటుతారేమో చూడాలా.
గ్రోత్ చాలా బాగుంది. ఇప్పుడు యాక్చువల్గా మనం ఫిబ్రవరి నెలలో ఉన్నాం. ఈ సమయంలో ఇంత కాపు ఉండటం అంటే చాలా మంచి కాపు.
ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఐదు వందలు అంటే మూడు వేలు ఉన్నాయండి. ఎనిమిది వందల కాయలే.
బస్తా అంటే నలభై కేజీల బస్తా ఎంత ఉంది ఇప్పుడు?
నలభై కేజీలు బస్తా ఇప్పుడు రెండు వేల ఐదు వందల నుండి మూడు వేలు మూడు వేలు ఉన్నాయి.
సో మీరు మార్చి నెలలో ఇప్పుడు ఇప్పటికే కోత కోస్తారు.
కోత ఏం లే, ఇప్పుడు రాళ్ళకు రాళ్ళకునేది వచ్చినా మాకు రోజుకు పదివేలు వస్తుంది ఇప్పుడు.
ఏది ఈ ఏడున్నర ఎకరాలు. సో మంచి రేటు ఉంది, ముందస్తుగా వచ్చింది మీకు కాపు కూడా. దిగుబడి ఎలా వస్తుందండి?
దిగుబడి ఇసురి ఒక ఆరు వందల మూటలు అవుతుంది అనుకుంటున్నాము.
సాధారణంగా నిమ్మ సంవత్సరం పొడుగునా కాపుగా వస్తుంది. నాటిన ఎన్నో సంవత్సరం నుంచి
సంవత్సరం పొడిగిట అంటే ఇది నా నాలుగు ఐదు సంవత్సరాలకు కాపుకి వస్తుందండి అంద అంటారు, కానీ రాదండి.
మూడో సంవత్సరం నుంచి వస్తుంది కదా.
మాకు నాలుగో సంవత్సరం నుండి స్టార్ట్ అయ్యి ఐదో సంవత్సరంలో కొంచెం వచ్చి, ఆరో సంవత్సరంలో కొంచెం వచ్చి, ఇప్పుడు కొంచెం బాగా పట్టింది కాపు.
అంటే ఇప్పుడు మీరు నల్లరేగడి నేలలో తేడా అనేది కనపడతా ఉంది. ఇప్పుడు సాధారణంగా ఏ నేలలో అయినా రెండున్నర మూడో సంవత్సరం నుంచి కాపు వస్తుంది.
సార్ వచ్చా సార్, అది మూడు సంవత్సరాలకు వచ్చాయి కాపు, మాకు కూడా వచ్చినాయి. ఆ రెండు మూడు అంటే కాపు అది ఎట్టయితుంది
యాక్చువల్గా వస్తుందండి.
వస్తుంది కాపు, సంవత్సరం సంవత్సరం పెరిగిపోతూ ఉంటాయి.
ఓకే, ఐదో సంవత్సరం నుంచి మీకు ఎకనామికల్గా వైబిలిటీ ఉంది.
ఇప్పటి నుండి ఇంకా కాపు బాగా వస్తుంది. దీంట్లో పాటు ఆ ఎర్రసందనం ఒక రెండు వందల మొక్కలు నాటినా, ఈ ఈ పక్క ఒక రెండు వందల యాభై మూడు వందల టేకు ఒక పక్క నాటినా బార్డర్ క్రాప్లో.
బార్డర్ క్రాప్
ఒక పది సంవత్సరాలు ఉంటే అదే మంచి డబ్బులు వస్తుందేమని ఒక ఆశ అంతే. అది బాగుండే చెట్లు.
నిమ్మ కూడా మంచి ఆదాయాన్ని ఇస్తుంది కదండి. ఇప్పుడు
ఇది ఏడో సంవత్సరం స్టార్ట్ అయింది. ఇది ఒక ఆరు వందల బస్తాలు వచ్చాయి అనుకుంటున్నాం ఇప్పుడు.
బస్తాలు దిగు ఆరు వందల బస్తాలంటే బస్తాకు నలభై కేజీలు
అదే యాక్చువల్గా అయితే కినా రెండు వేలతో వేసుకున్నా కానీ ఒక ఇరవై లక్షలు వస్తుంది అనుకుంటున్నాము. కానీ అతిగా ఆశించడం ఎందుకని ఒక పది లక్షలు టార్గెట్ పెట్టుకున్నాం.
ఖర్చులు పోను. దీనికి యాజమాన్యం ఏ విధంగా చేస్తారండి? ఎరువులు యాజమాన్యం
ఎరువులు వేయండి, ప్రతి పదహైదు రోజులకు ఇరవై రోజులకు ఖచ్చితంగా మందు కొట్టాలి. మోనోకొట్టపాసు, ఎం ఫార్టీ ఫైవ్, తైచి, ఒక్కోసారి నువ్వుక్రాను, అన్ని రకాల మందులు వాడతారండి. ఇవి తెగుళ్ళని బట్టి
పురుగులు తెగుళ్ళను బట్టి సాధారణంగా నిమ్మలో గజ్జి తెగులు ఎక్కువ వస్తుంది.
హెచ్చుకు ఎక్కువ వస్తుంది,
దానికి పోషామైసిన్ అని కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్తో కలిపి కొట్టమని చెప్తారు.
కొడతా ఉంటారు.
అలాగే పురుగులకేమో మోనోక్రోటోఫాస్ వాడతారు, మీరు తెగుళ్ళకేమో ఫంగిసైడ్స్ వాడుతూ ఉన్నారు. సాధారణంగా నిమ్మ సంవత్సరం పొడుగునా కాపు వస్తుంది అంటారు.
సంవత్సరం పొడుగుతే రాదండి, సంవత్సరానికి మూడు సార్లు వస్తుంది. మామూలుగా మార్చిలో ఒకసారి వస్తుంది, జనవరికి అట్లా ఎవరైనా కాపు పత్తే వస్తుంది, లేకపోతే మార్చి మార్చిలో వస్తుంది. మార్చి ఇంకా కోసి కటింగ్ చేస్తారు, ఇంకా కటింగ్ చేసి ఎండబెడతారు మొక్కలు. ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా నాలుగు నెలలకు ఐదు నెలలకు మళ్ళీ ఒక కాపు వస్తుంది. తర్వాత ఇంకా పూత పూత
అత్యధిక ధర పలికేది కూడా మార్చిలోనే.
మార్చిలోనే.
కిలో వంద రూపాయలు పలికిన సందర్భం ఉంది, వందకు పైన పలికిన
ఇప్పుడు కూడా యాభై రూపాయలు ఉన్నాయి, యాభై అరవై రూపాయలు కూడా ఉన్నాయి ప్రజెంట్.
ఇప్పుడు ఫిబ్రవరిలో. ఇప్పుడు కాయ కోస్తున్నారా మీరు?
మేము ఇంకా రేపు సోమవారం నుండి మొదలు పెడతామండి. మొదలు అంటే ఈ పండు పండు ఉన్నాయి కదా, ఈ పండు పండు అంతా మొత్తం తీసేపించాము. ఇక్కడ ఈ ఉన్నాయి కదా ఇవన్నీ ఇవన్నీ ఇంకా మార్చి లాస్ట్ కల్లా వచ్చేస్తాయి అన్నమాట.
పిందెలు. ఓకే.
ఈ ఈ ఈ వచ్చినప్పుడు ఉంటుంది ఐదు వేలు నాలుగు వేలు అట్లా. ఈ ఈ పిందెనే మాకు డబ్బులు వచ్చేది ఎక్కువ.
మీ తోటలో మార్చి నెలలోనే దిగుబడి వచ్చే విధంగా పంట ఉంది. ముందస్తుగా కాపు రావడానికి మీరు ఆశ్రయించే యాజమాన్యం ఏంటండి?
దా దానికి ఏం లేదండి, ఒక మూడు నెలల ముందు బాగా ఎండబెట్టుకోవాలి. పూర్తిగా తేమ లేకుండా భూమిని ఎండబెట్టుకోవాలి, వడగట్టాలి.
వడగట్టడం అంటారు.
వడగట్టేసి మళ్ళీ తర్వాత ఎరువులు పెట్టేసి రెండు మూడు తల్లు నీళ్ళు కట్టేసి పూత పిండి వస్తుంది అనమాట. డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది ఇంకా.
పూత వచ్చిన మూడు నెలలకే మనకు దిగుబడి వస్తుంది.
నవంబర్ నుండి ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇంకా డిసెంబర్ నుండి ఇంకా కొంచెం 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 వచ్చి ఇంకా జనవరి కల్లా ఇంకా ఇప్పుడు పండ్లు అవి మాగింటాయి చూడు, అవి ముందు వచ్చింటాయి అనమాట.
ఇటువంటి కాయలు.
అవి ఈ ముందు వచ్చాయి వచ్చాయి అనమాట. ఇవి ఇప్పుడు రాలుతాయి.
సో పిందెలు నవంబర్ డిసెంబర్లో వచ్చినాయేమో మార్చి నెలలో కోతకు వస్తాయి. దీనికి నీటి యాజమాన్యం ఎలా చేస్తారు?
ఇక్కడ నీజు మామూలుగా ఇంతే, ఇంకా బోదెలు బోదెలు తోలి ఇట్లా ట్రాక్టర్ బోదెలు సేద్యం చేసి అచ్చులేసి ఇంక ఇట్లా నీళ్లు కడతారు సెంటర్లో.
ఓకే ఓకే.
మామూలుగా డ్రిప్పుగా వేసుకుంటారు. డ్రిప్పుకు ఇంత నానదనమాట, ఈ ఎక్కువ తడవదు దీనికి, కానీ ఎక్కువ తడవాల కట్టకూడదు.
ఎక్కువ తడవదు. ఈ మధ్యలో మిరపకు వచ్చే నల్ల తామర పురుగు బెడద అనేది నిమ్మ తోటలు కూడా వస్తుంది అంటున్నారు.
వస్తుంది దాంట్లో, దీంట్లో కూడా వస్తుంది.
మరి దాన్ని ఎలా అధిగమిస్తారు?
దానికి అదే ఇంకా ఏదో ఒకటి చెప్తారు వాళ్ళు, ఇంకా మందులు వాళ్ళు వస్తారు. ఇంక ఏమంటే పది రోజులకు పదిహేను రోజులకు కొడతా ఉంటాం కాబట్టి అన్నీ రాసుకుంటా ఉంటాము.
ఇప్పుడు మీ తోటలో అసలు మంచి కాపు ఉందండి, అసలు పిందె తయారైపోయింది ఆల్మోస్ట్. ఈ దిగుబడి వస్తేనే చెట్టుకి దాదాపు రెండు వేలు మూడు వేలు కాయ వచ్చేలాగా కనపడతా ఉంది. ఏమంటారు మీరు?
ఈ సూర్య అయితే బాగానే పట్టింది అనుకుంటాము. దీన్ని వెనక కూడా కష్టం ఉందిలే బాగా, నాలుగు నాలుగు నెలల ముందు ఎక్కడ పోకుండా మొత్తం ఈ సరౌండింగ్లోనే దీన్ని.
మార్చి నెలలో దిగుబడి తీసిన రైతుకే మంచి రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటారు?
ఎండలకాలం కదా,
అంటే అందరి కాయ ఏప్రిల్ నెలలో వస్తుంది, మార్చి నెలలో ముందుగా తక్కువ వస్తుంది కాబట్టి ఆ టైంలో డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
ఇది దేశ మార్కెట్. ఇది ఎక్కువ బెంగళూరుకి పోయి బెంగళూరు నుండి బాంబే పోతుంది ఇది కాయ. అక్కడ మళ్ళీ దీన్ని గ్రైండింగ్ చేసి గ్రైండింగ్ చేసి ఎత్తారనమాట. నిమ్మకాయ ఖర్చు ఎక్కువ కాబట్టి పెద్ద రైతులు మాత్రమే వేయగలుగుతారు.
అంటే ఒక ఎకరం నిమ్మ తోట వేసుకున్న రైతు అద్భుతంగా ఆర్థిక ఫలితాలు సాధిస్తూ ఉన్నారండి.
వేస్తారండి, ఎవరో వేస్తారు. మామూలుగా ఎక్కువ వేసేది ఇక్కడ మా ఏరియాలలో బాగా ఆర్థికంగా ఉండేవాడు వేస్తారు, కానీ డబ్బులు లేనోడు దీంట్లో జోలికి రాడు.
సో ఈ సంవత్సరం మీరు ఈ ఏడు ఎకరాలకి ఇరవై లక్షలు టార్గెట్ పెట్టుకున్నారు ప్రాఫిట్. మనకి ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందండి?
ఖర్చులు పోను ఒక పది పది నుండి పైన ఎంత వచ్చినా ఇరవై లక్షల లోపల. ఏదో వ్యవసాయం మీద మాకు మక్కువ, మాకు ఇంకా ఏ రెండు ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా వ్యవసాయమే చేసుకుంటాను అంతే.
నూట పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. దీనికి ఏమైనా ఫామ్ మేనేజర్ ఏమైనా పెట్టుకున్నారు మీరు?
ఎవరు అంతా మేమే ఓలన్సో వచ్చి మేమే అందరం, మా మిస్సెస్ వస్తుంది.
నేను ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. వ్యవసాయంలో రైతు అభివృద్ధి పథంలో పయనించాలంటే ఎటువంటి అంశాలపై దృష్టి పెట్టాలంటారు?
ఏ పంట పెడతాడో ఆ పంట మీద చేసేవాని ఇంట్రెస్ట్ని బట్టి గవర్నమెంట్ బాగా దాని దానికి తగిన సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ ఉండాలి.
ఫస్ట్ మెయిన్ నీళ్ళు నీళ్ళు ఎక్కడెక్కడ మనకు నిల్వలు ఉన్నాయో ఆ నిల్వలన్నీ ఫస్ట్ ఎప్పుడో శ్రీకృష్ణ దేవరాయలే చెరువులు కట్టినారు. ఇప్పుడు మన పాలకులు ఏడ చెరువులు కట్టినారు, ఏడ డ్యాములు కట్టినారు.
మెయిన్ నీళ్ళు నిలబడాలా, నీళ్ళు నిలబడితే తాగునీటికి సాగునీటికి రెంటికి ఉపయోగపడుతుంది. నీరు అనేది లేకుండా మనం ఏమీ చేసుకోలేము.
అంటే
కానీ మనకు నీళ్ళు ఇక్కడ మా ఈడ కూతవేటి దాంట్లో పెన్నా నది ఉంది, ఈ ఈ పక్క తెలుగు గంగ ఉంది, ఈ పక్క రాజోలు ఉంది, ఇంకా ఎస్ఆర్ వన్ ఉంది, ఎస్ఆర్ టూ ఉంది, పెద్ద డ్యాములు ఉన్నాయి.
అన్నీ ఉన్న ఐదు వందల అడుగుల లోతు నుంచి నీళ్ళు తోడుతున్నారు మీరు.
తీర్చానం చూడు ఇప్పుడు ఎంత ఎంత శ్రమనో ఒకసారి. యాక్చువల్గా ఆ డ్యాములలో నీళ్ళు ఉంటే గినా బాగా మాకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఫుల్గా సబ్సెంట్గా ఉండేటి. ఇప్పుడు ఏం మాకు కాల మహిమ అని ఏదో చెప్తారు చూడు, ఇంక వాన లేకుండా ఉండాలి కల్లా నీళ్ళు. మా రైతులకు ఏం చేయాల్సిన పని లేదు సార్. మెయిన్ వాటరు, కరెంటు ఇవ్వాల్సిన ఏంటి అయినా ఉంటే గినా రాయితీలు కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ చేసేవానికి మాత్రమే వచ్చేటట్టుగా సాయం చేస్తే చాలు.
ఇప్పుడు కర్షక మిత్ర రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలు పర్యటించింది.
కర్షకం
ప్రాంతాన్ని బట్టి రైతు ఒక్కో రైతు ఒక్కో సమస్య చెప్తా ఉన్నారు. మీరు రాయలసీమ ప్రాంతానికి నీరు కావాలంటున్నారు, నీరు పుష్కలంగా ఉన్న రైతు రేటు కావాలంటున్నారు, రేటు ఉన్న రైతు ఎగుమతి అవకాశాలు కల్పించండి అని అంటున్నారు.
అందుకే కదా గవర్నమెంట్ సపోర్ట్ కావాలనింది. ప్రతి ఒక్కటి ముడిపడి ఉంటుంది కదా, అది గవర్నమెంట్ దాన్ని మేనేజ్ చేసుకొని మేము పెట్టే ప్రతి పంటకు దానికి లాభం లేకుండా కానీ నష్టం లేకుండా మాకు దా పెట్టిన ప పెట్టుబడి అయినా వచ్చే కన్నా నెక్స్ట్కి పోతాం. ఇప్పుడు దీంట్లోనే నష్టం వచ్చి నెక్స్ట్కి ఎక్కడికి పోవాలి మేము?
పొలాలు రేట్లు పెరిగిపోతా ఉన్నాయి. వ్యవసాయం చేసే రైతు ఇరవై ఎకరాలు వ్యవసాయం చేసే రైతు ఒక ఎకరం పొలం కూడా కొనుక్కోలేకపోతున్నాడు. కారణం ఏంటంటే వ్యవసాయంలో అంతగా ఆర్థికంగా లాభించట్లేదని అభిప్రాయం వ్యక్తం అవుతుంది.
ఇక్కడ ఇక్కడ పని చేసే వాళ్ళు బాగా దొరుకుతారు, వ్యవసాయం చేసే వాళ్ళు కూడా బాగా ఉండరు, అన్నీ ఉన్నాయి. కానీ అదృష్టం కలిసి వచ్చే నీళ్ళు నీళ్ళు కూడా ఉంటే కానీ ఎవరిని ఏం ఆశించరండి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని బ్రహ్మాండంగా. ఇప్పుడు చూడు, ఇప్పుడు మీరు అక్కడ నుండి తోట ఇప్పుడు మా నియోజకవర్గంలో అడుగు పెట్టిన వాళ్ళు ఉంటే మీకు అర్థమైపోయింది అది. ఎక్కడ చూసినా పచ్చగానే ఉంటాయి తోటలు, అన్నో ఎన్నో నీళ్ళు ఉండేదాన. ఇప్పుడు ఈ మార్చి తర్వాత నీళ్ళు పోతే ఏంది పరిస్థితి? మెయిన్ గవర్నమెంట్ సిస్టమ్ నీళ్లు నిల్వలు ఉంచే పద్ధతి కిందికి రావాలి. ఎక్కడ చెరువులు ఉన్నాయి, చెరువులు లేకుండా ఎక్కడన్నా నిలువలు నింపుకుండేటి మనం కల్పించుకొని అక్కడ మనం నిల్వలు చేసుకోవాలి. నీళ్ళు నీళ్లు నిల్వ చేసుకుంటే సాగుకు, తాగుడుకు, రొంటెకు ఉపయోగపడుతుంది. మనం మెయిన్ దాంట్లో మీద దృష్టి పెట్టలేములే మన వాళ్ళు. ఆ నెలకల్లా ఇక్కడ మాకు పెన్నా నది ఉంది కాబట్టి వర్షాకాలంలో అంతా పోయి ఇంకా నెల్లూరులో పడి సముద్రంలో పడతాయి. ఆ నీటిని నిల్వ పెట్టుకుంటే కన్నా మనకు తా మనము మెడ్రాస్కు నీళ్ళు ఇచ్చుకోవచ్చు, మన రాయలసీమకు నీళ్ళు ఇచ్చుకోవచ్చు. ఇంకా కావాలంటే ఇంకా ఒకటి రెండు ఏదైనా థర్మల్ ప్రా ప్రాజెక్టులు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. కానీ దాంట్లో మీద ఎందుకో మక్కువ చూపించడం లే నాయకు నాయకులు.
సో నిమ్మ సాగు తమకు అన్ని విధాలుగా లాభదాయకంగా ఉందని గోవింద్ రెడ్డి గారి అనుభవం ద్వారా రుజువు అవుతోంది. అయితే ప్రాంతాన్ని బట్టి ఒక్కో ప్రాంతంలో ఒక్కో సమస్య అనేది కనబడుతూ ఉంది. ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో చుట్టూ నీటి వనరులు ఉన్నప్పటికీ తమకు నీరు అందుబాటులో లేకపోవటం, చాలా బాధాకరంగా ఉందని రైతు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు ఈ రైతు యొక్క సమస్యలను గుర్తించి రైతుకు నీరుతో పాటు అటు రేటును కూడా గిట్టుబాటు ధరను, మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించినట్లయితే వ్యవసాయం మరింత పురోగమనంలో పయనిస్తుంది అని కర్షక మిత్ర భావిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.